ఈరోజు తిరుమల తిరుపతి పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆ మీడియా సమావేశంలో తిరుపతి గంగమ్మ సంబంధించినటువంటి దేవాలయం గతంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అంత అవినీతి జరిగిందని చెప్పని చెప్పడం జరిగింది ఈ రోజున. కానీ మేము తిరుపతి వాసులుగా గంగమ్మ గుడికి సంబంధించినటువంటి ఏది కానీ అపవిత్ర కాకుండా పవిత్రమైనటువంటి చేసినటువంటి కార్యక్రమాలు ఒక భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈ అసెంబ్లీ ఎమ్మెల్యేగా, తిరుపతి ఎమ్మెల్యేగా, అలాగే ఈ మున్సిపాలిటీ సంబంధించినటువంటి డిప్యూటీ మేయర్గా ఉండేటువంటి భూమన అభినయ్ రెడ్డి గారు అనేకమైనటువంటి కార్యక్రమాలు తిరుపతి అభివృద్ధి కోసం, అలాగే గంగమ్మ గుడి అభివృద్ధి కోసం చేయడం జరిగింది. ముఖ్యంగా గంగమ్మ గుడి ఎప్పుడో ఉన్నటువంటి గంగమ్మ గుడిని మళ్ళీ కొత్తగా పునర్ నిర్మించి ముఖ్యంగా ప్రజలకు అసౌకర్యంగా ఉండే చోట సౌకర్యంగా ఏర్పాటు చేసినటువంటి చరిత్ర కరుణాకర్ రెడ్డి గారిది. అటువంటి ఉండేటువంటి యొక్క దేవాలయం అపవిత్రంగా ఉండాలని, తర్వాత అవినీతి చేశారని చెప్పినటువంటి భానుప్రకాష్ రెడ్డి గారి మాటలు చాలా ఖండించదగినది. ఎందుకంటే టీటీడీ నిధులని వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క శాతం తిరుపతి అభివృద్ధి కోసం కేటాయించేటువంటి తీసుకొని వస్తే దాన్ని అడ్డుకున్నటువంటి వ్యక్తి భానుప్రకాష్ రెడ్డి. అటువంటి భానుప్రకాష్ రెడ్డి ఈరోజు మేము అవినీతి జరిగింది కాబట్టి వందల కోట్ల అవినీతి జరిగింది, ఈసారి అవినీతి లేకుండా మేము ఈ దేవాలయ అభివృద్ధి చేస్తామని చెప్పినటువంటి ఆయన దయ్యాలు వేదాలు విన్నట్లే. అందుకని భానుప్రకాష్ రెడ్డి గారు ఒకసారి మీరు ఆలోచించండి, ఈ తిరుపతి అభివృద్ధి కోసం మీరు మీ పార్టీ ఏం చేసింది? భానుప్రకాష్ రెడ్డి కేవలం తన పదవిని అడ్డు పెట్టుకొని, తన పార్టీని అడ్డు పెట్టుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించినది భానుప్రకాష్ రెడ్డి కాదా? ఈరోజు ఈ తిరుపతి అభివృద్ధిలో ఎవరైనా ఆలోచించండి, ఎవరైనా చూడమని చెప్పండి. అనేకమైనటువంటి దాదాపు ముప్పై రెండు సంబంధించిన మాస్టర్ ప్లాన్ రోడ్లు కానీ, ఫ్రీ లెఫ్ట్లు కానీ, తర్వాత ముఖ్యంగా కోర్టు దగ్గర గతంలో ఎవరైనా వెళ్ళాలంటే వెళ్ళేటువంటి పరిస్థితుల్లో కోర్టు దగ్గర ఉన్నటువంటి రోడ్డు వెడల్పు కానీ, కొర్లగుంట రోడ్డులో ముఖ్యంగా కొర్లగుంటలో వెళ్ళాలంటే అంతమంది వేలాది ఉన్న ఇల్లు ఉండేటువంటి లక్షలాది మంది ప్రజలు అక్కడ కాపురం ఉండేటువంటి కొర్లగుంటలో డెవలప్ చేసినటువంటి భూమన అభినయ్ రెడ్డి గారు డిప్యూటీ మేయర్గా ఉన్నప్పుడే చేయడం జరిగింది. కానీ అటువంటి చరిత్ర ఉన్నటువంటి వైఎస్ఆర్సిపి నాయకత్వాన్ని భూమన కరుణాకర్ రెడ్డి గారిని, అలాగే అభినయ్ రెడ్డి గారిని భానుప్రకాష్ రెడ్డి అవినీతి పరులుగా చిత్రీకరించడం అంటే ఆకాశం పైన ఉమ్మేసినట్లే. ఎవరైతే ఆకాశం పైన ఉమ్మేస్తే మళ్ళా తర్వాత అన్ని ఎత్తులు పడుతుంది, అదే పద్ధతిలో ఉంటుంది. ముఖ్యంగా అవినీతి గురు గురువింద గుంజ అనుకుంటున్నారట, నేనేదో ఏమైతే అవినీతి లేదు, నేను చాలా మంచి వ్యక్తిని, నేను అంత ఎక్కడ చూసినా రెడ్డిగా ఎర్రగా ఉంటానని చెప్పని. అలాగే భానుప్రకాష్ రెడ్డి గారు అదే ఆలోచిస్తున్నారేమో, మీరు చేస్తున్నటువంటి అవినీతి కానీ లేకపోతే మీ మహాకూటమి చేస్తున్నటువంటి అవినీతి కానీ అన్నీ కూడా బయటకు రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు మేము ఇంకొకటి, ఎప్పుడైతే టీ తులా సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్ లో ఇక్కడ నుంచి మనం తిరుచానూరు సంబంధించిన ఫ్లైఓవర్ని అలిపిరి వరకు తీసుకురావాలని చెప్పని పెట్టినప్పుడు దాన్ని అడ్డుకున్నది భానుప్రకాష్ రెడ్డి కాదా వద్దని చెప్పని, దానికి నిధులు కేటాయిస్తుంటే టీటీడీ నిధులు వద్దని చెప్పని అడ్డుకున్నది భానుప్రకాష్ రెడ్డి కాదా? దాన్ని హైకోర్టులో వేసి దాన్ని హైకోర్టులో దానికి వ్యతిరేకంగా తీసుకొని వచ్చింది కాదా? అదొకటే కాదు, ఈ రోజున తిరుపతి మున్సిపాలిటీ సంబంధించిన దాదాపు ప్రతి సంవత్సరం టీటీడీ నిధుల్లో డెబ్బై కోట్ల పైగా నిధులను కేటాయించాలని చెప్పని తీసుకొచ్చిన తర్వాత దాన్ని కూడా హైకోర్టుకి వెళ్ళి దాంట్లో హైకోర్టులో స్టే తెచ్చుకొని వచ్చినటువంటి భానుప్రకాష్ రెడ్డి తిరుపతి అభివృద్ధి అడ్డుకోవడం జరిగింది. కాబట్టి అటువంటి భానుప్రకాష్ రెడ్డి ఈ రోజున ఎవరైతే గతంలో ఉండేటువంటి పరిపాలన చేసినటువంటి ప్రజలకందరికీ అందుబాటులో ఈరోజు రవాణా కానీ, లేకపోతే ముఖ్యంగా ఈ తిరుపతి సంబంధించినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్నటువంటి భూమన అభినయ్ రెడ్డి గారి పైన, అలాగే భూమన కరుణాకర్ రెడ్డి పైన ఇటువంటి అవాకులు చవాకులు పేరడం మంచిది కాదు భానుప్రకాష్ రెడ్డి గారు. ఎందుకంటే మీరు ఏదైనా చేస్తే అభివృద్ధి చేయండి. ఈ రోజున తొమ్మిది నెలల పైన అవుతోంది, దాదాపు ఒక సంవత్సరం అవుతోంది, ఒక్క మచ్చు తునక ఎక్కడైనా కానీ ఈ కూటమిలో అభివృద్ధి చేశాము, ఈ తిరుపతికి ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేశాము, ఒక ఉండేటువంటి ఒక రోడ్డు వేస్తామనేటువంటి ఏదైనా మీరు చెప్తూ చెప్పగలరా? అదే ఎమ్మెల్యే, ఇప్పుడు ఉండేటువంటి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాస్ వాళ్ళకు సంబంధించినటువంటి కారును పెట్టుకున్న దానికోసమని, లేకపోతే తనకు ఉండేటువంటి కారు పార్కింగ్ కోసమని రోడ్డుని యథేచ్ఛగా ఆక్రమించినటువంటి ఎమ్మెల్యేకి మీరేం చెప్తారు? ఈ రోజున చేస్తున్నటువంటి ఏదో అవినీతి అవినీతి గతంలో అంటున్నారు, ఈ రోజు అవినీతి జరుగుతున్నట్టు మీరేం చెప్తారు? అలాగే టీటీడీ పైన తిరుమలలో ఈ కూటమి సంబంధించిన అనేక మంది వాళ్ళు చాలా అవినీతి చేస్తున్నారు. అదే అదే పద్ధతితో తిరుపతి నగరంలో కూడా ఈరోజు ప్రతి అవినీతి జరుగుతున్నది. మున్సిపాలిటీలో కానీ, టీటీడీలో కానీ, తుడాలో కానీ మీకు అన్ని చోట్ల అవినీతి చేస్తున్నటువంటి మహాకూటమి వాళ్ళు ఈ రోజు ఎక్కడైనా గతంలో ఏదైనా అవినీతి చేస్తే వద్దని వారించినటువంటి కరుణాకర్ రెడ్డి గారు, అభినయ్ రెడ్డి గారు అటువంటి కానీ ఈరోజు యథేచ్ఛగా పంచుకుంటున్నారు. బీజేపీలో పక్క, జనసేనలో పక్క, టీడీపీలో పక్క పంచుకున్నటువంటి చరిత్ర మీది, మహాకూటమిది. కానీ ఈరోజు మేము గతంలో ఉండేటువంటి అభివృద్ధి చేసినట్టు మేము ఈ రోజున మీరు అట్లాంటి అవినీతి చేస్తారని చెప్పని నిరూపించగలరా? ముఖ్యంగా ఈ రోజు అన్ని కూడా అభివృద్ధిలో మున్సిపాలిటీలో చేసే దాంట్లో కూడా మీరు స్టే ఇచ్చారు, గరుడు వారిని డబ్బులు ఇచ్చే స్టే ఇచ్చారు. తర్వాత అలాగే మనం తిరుపతి అభివృద్ధి కోసం ఒక శాతం నిధులు కేటాయించాలని టీటీని తీసుకుని అడ్డుకున్నారు. ప్రతి ఒక్కటి అడ్డుకునేటువంటి మీరు ఈ రోజున మేము అవినీతి పరుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అనేకమైనటువంటి అవినీతి జరుగుతున్నారని చెప్పినటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు ఒక్కసారి మీరు ఆలోచించండి. కాబట్టి ఇవన్నీ అడ్డుకున్నటువంటి అభివృద్ధి కోసం అడ్డుకున్నటువంటి మీరు ముఖ్యంగా తిరుపతి ప్రజలందరూ ఆలోచిస్తున్నారు, ఇటువంటి భానుప్రకాష్ రెడ్డి తిరుపతి వాస కాదు, తిరుపతికి అభివృద్ధి చేసిన కోసం ఉన్నారా, లేకపోతే తిరుపతిని అభివృద్ధి అడ్డుకునే కోసం ఉన్నారా చెప్పని తిరుపతి ప్రజలు గతంలో మీరు చూడాలా. ఒకసారి మీరు పేపర్లు కానీ లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ చూడండి, మీరేం చేశారు ఈ తిరుపతి నగరానికి. అందుకోసమనే ఎప్పుడు కానీ తిరుపతిలో ఉండేటువంటి తిరుపతి వాసిగా, తిరుపతిలో ఉండేటువంటి వ్యక్తిగా భూమన అభినయ్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమం తిరుపతి నగరంలో అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఎవ్వరూ చేయలేరు. ఇప్పుడు ఎమ్మెల్యేలు కాదు, ఏ ఎమ్మెల్యే వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకుండా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఇటువంటి అభివృద్ధి కార్యక్రమం చేస్తున్న పరిస్థితి లేదు. మేము చెప్తున్నాం, కొర్లగుంటలో గతంలో అభివృద్ధి ఉండే అధికారం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ అధికారంలో అప్పుడు ఎమ్మెల్యే ప్రెసిడెంట్ ఉన్నటువంటి సుగుణమ్మ గారు ఒక రాయి కొర్లగుంట సంబంధించిన ఒక రాయి డివైడర్ తీయనటువంటి పరిస్థితి అధికారులు ఉన్నా కానీ కానీ ఈ రోజు అటువంటి కొర్లగుంటలోని దాదాపు ఈ రోజున రెండు కార్లు అప్ అండ్ డౌన్ పోయేటువంటి కార్లు ఏర్పాటు చేసిన చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే భూమన అభినయ్ రెడ్డి గారు. కాబట్టి అటువంటి వారిపైన అవాకులు చవాకులు వాలితే మంచిగా ఉండదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మేము చెప్తున్నాం, భూమన అభినయ్ రెడ్డి గారు కానీ కరుణాకర్ రెడ్డి పైన ఇటువంటి చేయనటువంటి అవినీతి పరుగులు చేయడం కాదు. గతంలో వేరు, ఈ రోజునటువంటి ఇది వేరు. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి ఆ ప్రజలు ఆలోచించ ఆలోచించండి. ఇదే భూమన కరుణాకర్ రెడ్డి గారు అభినయ్ రెడ్డి గారు ఏం చేశారు, అదే భానుప్రకాష్ రెడ్డి ఈ తిరుపతి నగరానికి ఏం చేశారు, ఒకసారి మీరే తిరుపతి ప్రజలకు ఆలోచించాలని చెప్పని మేము ఈ సందర్భంగా కోరడం జరుగుతున్నది.